హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే డిసెంబర్ 31, ఈ సంవత్సరంలో ఆఖరి రోజు. ఈ రోజుతో ఇక ఈ సంవత్సరం ముగిసిపోతుంది, కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. అయితే ఈరోజు రాత్రికి బీరువాలో ఈ ఆకును పెడితే చాలు, కొత్త సంవత్సరంలో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. రాబోయే సంవత్సరంలో మీరు విపరీతంగా డబ్బు వస్తుంది, కోట్లకు అధిపతులుగా మారిపోతారు. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన బీరువా మొత్తం కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 31న రాత్రి 6 గంటల నుండి 12 గంటల మధ్యలో బీరువాలో ఈ ఆకును పెట్టి చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచి ఫలితం వస్తుంది. డిసెంబర్ 31వ రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డిసెంబర్ 31 నైటు మీరు బిర్యానీలు తిన్నా పర్వాలేదు, ఈ pariharam చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఇలా ఎవరైనా సరే ఈ pariharam చేసుకోవచ్చు. ఎవరు చేసుకున్నా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే సంవత్సరంలో ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఇంట్లోని దరిద్రమంతా కూడా పోయి కొత్త సంవత్సరంలో మీ బీరువా నిండుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా డిసెంబర్ 31 రాత్రి 6 గంటల నుండి 12 గంటల మధ్యలో ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. మరి ఇంతకీ డిసెంబర్ 31 రాత్రి బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. డిసెంబర్ 31 తేదీ రాత్రి 6 గంటల నుండి 12 గంటల మధ్యలో బీరువాలో ఒక ఆకును పెడితే చాలు, కొత్త సంవత్సరంలో లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడూ కూడా ధనంతో నిండి ఉంటుంది. డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, ఆ సంపాదనతో బీరువా మొత్తం నిండిపోవాలని అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో మేము ధనం కోసం చాలా కష్టాలను పడ్డాము, డబ్బు లేక బాధపడ్డాము, డబ్బు కోసం వేరే వారి ముందు చెయ్యి చాచవలసిన పరిస్థితి వచ్చింది అని బాధపడే వారందరూ కూడా ఈ pariharam చేస్తే ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో ధనానికి లోటు రాకుండా, తిండికి లోటు రాకుండా ఉంటుంది.
మీ సంపాదన వందల నుండి వేలకు, వేల నుండి లక్షల వరకు, కోట్ల వరకు పెరిగిపోతుంది. మీ సంపాదనతో మీ బీరువా మొత్తం నిండిపోతుంది. అసలు ఏ ఆకును పెట్టాలి అనే విషయానికి వస్తే ఏమీ లేదు. డిసెంబర్ 31 పగటిపూటే చక్కగా ఒక రావి ఆకును తెచ్చుకోండి. అంటే దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక రావి ఆకును తెచ్చుకోండి. రావి ఆకు చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఒక రావి ఆకును కోసి తెచ్చుకోండి. ఇంటికి వచ్చి ఒక చోట పెట్టుకొని ఉంచుకోండి. రావి ఆకును ఎందుకు వాడాలి అంటే రావి ఆకుకు గ్రహ దోషాలను తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది, దారిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక రావి ఆకును తెచ్చుకోండి. చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం 6 తర్వాత మళ్ళీ ఈ ఆకును తీసి అప్పుడు ఈ ఆకుని పసుపు నీటితో కడగండి. తర్వాత కొంచెం కర్పూరం పొడిని తీసుకుని ఆ పొడిని ఈ ఆకుకు పూయండి. అంటే ఈ ఆకు మొత్తం కూడా కర్పూరం వాసన వచ్చేలాగా పూయండి. అలా కర్పూరాన్ని పూయటం వలన లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. కనుక మీ దగ్గర ఉంటే పచ్చ కర్పూరం పొడిని పూయండి. లేదంటే మాకు మామూలు కర్పూరం పొడి అయినా సరే పొడి చేసి ఆకుకు పూయండి. తర్వాత కొంచెం అంటే కొంచెం స్పూన్ అంతా పసుపుని తీసుకుని ఒక చిన్న గిన్నెలో వేసి ఆ పసుపులో కొన్ని పాలు పోసి మరియు నువ్వుల నూనె కలిపి పేస్టులాగా తయారు చేయండి. తర్వాత ఈ పసుపు పేస్టుతో రావి ఆకు మీద ఈ సంవత్సరంలో మా బీరువా ధనంతో నిండిపోవాలి అని, ధనానికి అసలు లోటు రాకూడదు అని రాయండి. ఒకవైపు స్వస్తి గుర్తును వేయండి, ఒకవైపు మీ కోరికను రాయండి. తర్వాత ఈ రావి ఆకును మీ కుడి చేతితో పట్టుకొని రాబోయే సంవత్సరంలో మాకు ధనానికి లోటు రాకూడదు, మా సంపాదన పెరగాలి, మా బీరువా మొత్తం కూడా కోట్ల కట్టెలతో నిండిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ రావి ఆకుకు ధూపాన్ని చూపించి ఆ తర్వాత బీరువాలో ధనం దాచే లాకర్ ఉంటుంది కదా, ఆ లాకర్లో ఈ ఆకును పెట్టేయండి. ఇలా డిసెంబర్ 31 నైట్ ఈ pariharam చేసుకుంటే ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో మీ సంపాదన అనేది పెరుగుతుంది. వేలు, లక్షలు, కోట్లు సంపాదిస్తారు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ బీరువా మొత్తం ధనంతో నిండిపోతుంది. మీరు తిండికి ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. కొత్త సంవత్సరంలో మీకు అన్నీ కలిసి వస్తాయి. ఈ pariharam చేయటంతో పాటు ఖచ్చితంగా బీరువా విషయంలో కొన్ని నియమాలు కూడా పాటించాలి. పూర్వం రోజులలో అసలు బీరువాలు లేవు. ఈ మధ్య కాలంలోనే బీరువాలు వచ్చాయి. మీరు బీరువాను బరువుగా ఉంటాయి. రాక్షస స్థానంలో బరువులు పెట్టాలని వాస్తు చెప్తుంది. రాక్షసులు దక్షిణం నుండి పడమర మధ్యలోనే ఉంటారు. అంటే నైరుతి రాక్షస స్థానం కనుక నైరుతిలో బీరువాను పెట్టాలి. నైరుతిలో బరువు పెట్టడం వలన ఈశాన్యం తేలిక అవుతుంది. ఈశాన్యం తేలికగా ఉంటే ధనం వస్తుంది. వాయవ్యంలో అసలు బీరువా పెట్టకూడదు. అలాగే బీరువాను ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. బీరువాను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. బీరువాలో ఏవి పడితే అవి కూడా పెట్టకూడదు. ఈ కాలంలో చాలామంది పట్టు చీరలు కట్టుకుని ఉతకకుండా బీరువాలో పెట్టేస్తుంటారు. 2-3 సార్లు కట్టిన తర్వాత అప్పుడు ఉతుకుతూ ఉంటారు. అలా ఉతకని దుస్తువులను అసలు బీరువాలో పెట్టకూడదు. అంటే డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టుకోకూడదు. డబ్బులు పెట్టే బీరువా ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. చెడు స్మెల్ రాకుండా ఉండాలి. సువాసన వస్తూ ఉండాలి. ఉతకని బట్టలను బీరువాలో పెట్టకూడదు. వీలైనంత వరకు కొత్త బట్టలనే బీరువాలో పెట్టుకోవాలి. పాత బట్టలను, చిరిగిపోయిన బట్టలను బీరువాలో పెట్టుకోకూడదు. కొంతమంది ఆడవారు నెలసరిలో ధరించిన బట్టలను కూడా బీరువాలో పెడుతూ ఉంటారు. కానీ అలా పెడితే లక్ష్మీదేవి బీరువాలో అసలు నిలవదు. అలాగే బీరువాలో డబ్బులకు సపరేట్గా ఒక లాకరును పెట్టుకోవాలి. డబ్బులు బంగారము కలిపి పెట్టవచ్చు. ఆడవారు మట్టి గాజులను, గిల్టు నగులను, పిచ్చి నగలను బంగారంతో పాటు కలిపి బీరువాలో పెట్టుకోకూడదు. మీరు నిర్లక్ష్యం చేయవద్దు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ధనం మొత్తం కూడా హరించుకుపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కలది కనుక ఆమెకు కోపం తెప్పిస్తే ఐశ్వర్యాన్ని హరించి వేస్తుంది. కనుక మీరు బీరువాను జాగ్రత్తగా చూసుకోండి. బీరువా దగ్గర బూజులు లేకుండా ఎప్పటికప్పుడు దులుపుకోండి. బీరువాను నీటుగా ఉంచండి. బీరువాలో బట్టలను ఎప్పుడూ మడత పెట్టండి. వారానికి ఒకసారి బీరువాకు ధూపం చూపించండి. బీరువా లోపల మంచి మంచి సువాసన వచ్చేలాగా అత్తరును కానీ పర్ఫ్యూమ్ను కానీ కొట్టండి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే మీ ధనం కరిగిపోకుండా ఉంటుంది. కనుక డిసెంబర్ 31న ఈ pariharam చేయండి. అలాగే బీరువా విషయంలో ఈ నియమాలను కూడా పాటించండి. డిసెంబర్ 31న పెట్టిన రావి ఆకును మళ్ళీ ఎప్పుడు తీసి పడేయాలి అంటే ఆలోచన రావచ్చు. ఈ ఆకు ఎప్పుడైతే పూర్తిగా ఎండిపోతుందో అప్పుడు ఆకును తీసేసి పారే నీటిలో పడవేయండి, సరిపోతుంది. ఈ చిన్న pariharam చేస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు డిసెంబర్ 31న బీరువాలో ఈ ఆకును పెట్టి ధనాన్ని పొందండి.